రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఏడు మిరియాలతో ఇలా చేసి చూడండి. ఏడు మిరియాలతో ఇలా చేస్తే చాలండి, రాత్రికి రాత్రే మీ సమస్యలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఏడు మిరియాలతో ఈ పరిహారం చేయటం వల్ల మీకు అంతులేని సంపద మీ సొంతం అవుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, డబ్బు లేక చాలామంది కూడా ఇబ్బంది పడిపోతారు, అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ ఏడు మిరియాల పరిహారం అనేది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అసలు మిరియాలతో మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిరియాలు అనేవి చూడటానికి నలుపు రంగులో ఉంటాయి కదా, ఇవేంటంటే చాలా శక్తివంతమైనవండి. మిరియాలంటే అమ్మవారికి చాలా ఇష్టమని మనకు పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మిరియాలకు చాలా ప్రాధాన్యత ఉంటుందన్నమాట. కాబట్టి మిరియాలతో చేసే పరిహారం ఏదైనా సరే, అంటే మనం ఏ పరిహారం చేసినా మంచి కోసం వాడుకున్నా చెడు కోసం వాడినా ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే గురువారం పూట చక్కగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ మిరియాలతో పరిహారం చేస్తే ధన సమస్య తీరిపోతుంది, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాము. అలానే కాకుండా మనం ఏంటంటేనండి, కొన్నిసార్లు మనం ఏదైనా పని అనుకుంటే ఆ పని జరగనే జరగదు కదా, చాలామంది బాధపడిపోతూ ఉంటారు. అలాంటి పనులను కూడా జరిపించటానికి ఈ మిరియాలనేవి ఉపయోగపడతాయన్నమాట. కావున నమ్మకంతో ఈ పరిహారం చెయ్యండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తాయి. అలానే కాకుండా మీకుండే ఎంత పెద్ద సమస్య అయినా సరేనండి, దాన్ని కూడా తీరుస్తాయని చెప్పొచ్చు. ముందుగా చెప్పేసుకునే పరిహారం ఏంటంటే కనుక, మీకు ఏదైనా సరేనండి సమస్య వస్తుంది అంటే మీరు ఒక పని అనుకున్నారు, ఆ పని ద్వారా ఏంటంటే విపరీతమైన సమస్య వస్తుంది. ఆ సమస్యని మేము ఎలాగైనా సరేనండి తొలగించుకోవాలనుకుంటున్నాం, కానీ తొలగించుకోలేకపోతున్నాము, ఏం చెయ్యాలో మాకు అర్థం కావటం లేదు, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అని అందరు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ధనాన్ని రప్పించుకోవాలన్నా, ఆ సమస్యని పోగొట్టుకోవాలన్నా, అలానే కాకుండా ఆ సమస్య అన్నది మళ్ళీ మీ దగ్గరికి రాకుండా ఉండాలన్నా సరేనండి ఈ మిరియాల పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. దీనికి పెద్దగా మీరు ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు, కేవలం ఏడు మిరియాలు కావాలి. మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, వాటినే తీసేసుకొని ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే ఫలితం అనేది అధికంగా రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. మిరియాలతో పరిహారం చేస్తే తప్పనిసరిగా ఒక రాత్రిలోనే ఫలితం పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి పగటిపూట కంటే కూడా రాత్రి సమయాలలో ఈ పరిహారం చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఏం చేయండి అంటే కనుకనండి, మీరు చక్కగా అన్నం తిన్న తర్వాత రాత్రి సమయాలలో ఈ పరిహారం చేయండి. ఏడు మిరియాలను చక్కగా లెక్క పెట్టేసి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ ఏడు మిరియాలను మీరు ఏంటంటే మీరు అంటే ఇంట్లో మీ ఇంట్లో కూడా చేయొచ్చు, ఇంటి బయటికి కూడా వచ్చేసి పరిహారం చేయొచ్చు. డబ్బుకు సంబంధించిన సమస్యతో మీరు బాధపడుతున్నా, లేదంటే మీరు ఏదైనా సరే ఒక పని అనుకున్నారు, అది మీ పర్సనల్ పని కావచ్చు, లేదంటే ఏదైనా సరే మేము ఒక ఇల్లు కట్టుకోవాలని పని అనుకున్నామండి, లేదంటే మేము ఏదైనా ఎవరి దగ్గర నుంచి అయినా సరే అప్పు తెచ్చుకోవాలని ఒక పని అనుకున్నాం, అదైతే అసలు జరగటే జరగటం లేదు, ఎందుకు ఇలా జరగటం లేదో కూడా మాకు తెలియదని బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, అలానే కాకుండా ఆ పనులు ఎందుకు వాయిదా పడుతున్నాయని మీరు అనుకుంటున్నా, ఇంకా ఏవైనా సరే అంటే మీ పర్సనల్ పనులు ఉంటాయి కదా, ఈ పనిని ఈ రోజు మొదలు పెడదామనుకున్నాం, అది అసలు జరగటం లేదు, చాలా రోజుల నుంచి ఆ పని పెండింగ్లో పడిపోయింది, ఆ పని ద్వారా మాకు లాభం కలుగుతుంది అని మీరు అనుకున్నట్టయితే ఈ పనిని చెయ్యండి. అలానే డబ్బు కూడా అండి, కొంతమందిని అడిగాం, వారు ఇవ్వటం లేదు, అసలు మా దగ్గర డబ్బే నిలవదండి, డబ్బు అనేది అసలు మా దగ్గరికి రానే రాదండి, మేము ఏం చేయాలో అర్థం కాదని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా సరేనండి ఈ పరిహారం చేయొచ్చు. మీరు రాత్రి అన్నం తిన్న తర్వాత ఏడు మిరియాలను తీసుకుని ఇంట్లో నుంచి బయటకు వచ్చేయండి. మీ వీలుని బట్టి మీరు ఇంట్లోనైనా చేసుకోండి, బయటకైనా సరే వచ్చి చేసుకోండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఏడు మిరియాలు కూడా ఏంటంటే కనుక కుడి చేతిలో పట్టుకోవాలి. కుడి చేతిలో చక్కగా ఏడు మిరియాలను పట్టుకోండి. పిడికిలు బిగించి కూడా పట్టుకోవచ్చు, పిడికిలి అంటే నార్మల్గా కూడా చేతిలో పట్టుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా ఇలా మీరు మాత్రం ఖచ్చితంగా అరచేతిలో ఈ మిరియాలు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఈ మిరియాలను తీసేసుకుని అంటే మీరు నార్మల్గా ఇలా చెప్పేసుకోండి, ఓ ప్రకృతి మాత, మా యొక్క సమస్యని తీర్చు, మాకుండే ఇబ్బందులను తొలగించు, అలానే కాకుండా మాకన్నీ కూడా ధన సమస్యలు వస్తున్నాయి, ఆ ధన సమస్య అనేది మా దగ్గరికి రాకుండా చూడు, అమ్మా లక్ష్మీదేవి మాకు అంటే నిరంతరం డబ్బు వచ్చేలాగా చూడు తల్లి, డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా చూడమ్మా అనేసి మనం సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఈ మిరియాలు ఉన్నాయి కదండి, ఏడు మిరియాలను తీసుకెళ్లి మీరు ఏంటంటే కనుకండి మూడు దారులు కలుస్తాయి కదా. మనం నార్మల్గా ఏంటంటే కనుక మన పల్లెల్లో ఏమంటాం, మూడు బాటలు అంటాం. అలా మూడు బాటలు కావచ్చు, మూడు దారులు కలిసే చోటు కావచ్చు, అక్కడికి తీసుకెళ్లి ఏం చేయండి అంటే కనుక ఏడు మిరియాలను అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులను కడిగేసుకోండి. ఆ తర్వాత చూడండి, ఒక్క రాత్రిలోనే మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ఒక్క రాత్రిలోనే మీ సమస్య అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. సమస్య నుంచి మీరు బయటపడటానికి కూడా అధికంగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ పరిహారం అనేది తప్పకుండా రేపు గురువారం రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత చేయండి. బయట చేసిన ఇంట అంటే ఇంట్లో చేసిన మూడు దారులు కలిసే చోట ఈ మిరియాలను పడేసి రావాలి. అలా వచ్చినప్పుడే ఏంటంటే మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. ధనానికి ధనం వస్తుంది, మీ ఇంట్లో సంపాదన పెరుగుతుంది, మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి జరుగుతుంది, అనుకున్న సమస్యల నుంచి మీరు బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. ఓ చిన్న పరిహారం కానీ ఫలితం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఎందుకంటే కనుకనండి మన పనులు జరగటం లేదంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏదైనా ఆటంకం అడ్డంకు వచ్చినప్పుడే ఆ పనులు వాయిదా పడతాయి. అందులో ఏదో చెడుంది కాబట్టి ఆ పనులు వాయిదా పడడం అనేది జరుగుతూ అంటే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి చెడుని మనం తొలగించుకోవటానికి మిరియాలు ఉపయోగపడతాయి. ఇంకా ధనం అంటేనే లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవికి ఇష్టమైన మిరియాలతో మనం పరిహారం చేస్తే తప్పకుండా ధన సమస్య తీరిపోతుంది కదండి. కాబట్టి ధన సమస్యలు తీర్చుకోవటానికి మిరియాలు కూడా చక్కగా ఉపయోగపడతాయి. కావున ఈ పరిహారం అయితే చెయ్యండి. కానీ ఒకవేళ మీకు మూడు అంటే దారులు కలిసే చోటు లేదండి, మేము వెళ్ళలేమండి అనుకునే వారు మాత్రం చెయ్యకండి. ఎందుకంటే మనకైతే శాస్త్రంలో అలాగే చెప్పబడుతుంది. పురాణ గ్రంథంలో ఈ పరిహార పరంగా ఏంటంటే కనుక మూడు దారులు కలిసే చోట ఈ మిరియాలను పడేయటం వల్ల మనకేంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి మనం అనుభవిస్తున్న డబ్బు సమస్య నుంచి బయటపడవచ్చు. ఎవరినైనా మీరు డబ్బు అడిగితే వారు ఇస్తారు, ఇస్తా అంటే ఇస్తామంటున్నాం ఇస్తామంటున్నాం కానీ ఇవ్వటం లేదనుకునే వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీ సమస్యను తొలగించుకోవటానికి కావచ్చు, లేదంటే మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోవటానికి కావచ్చు అండి. మిరియాల పరిహారం అయితే తప్పకుండా ఈ విధంగా అయితే ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ధన సమస్యలతో పాటు అనేక రకాల సమస్యలతో పాటు మీ పనులు పెండింగ్లో పడిపోయేవి కూడా అవి కూడా జరిగేలాగా చూసేసుకోండి. కేవలం ఒక మిరియాల పరిహారం మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకుండే ఇబ్బందితో పాటు మన యొక్క స్థితిగతిని మెరుగుపరచడానికి కూడా ఈ మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఇది చిన్న చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మీ ఇంట్లో ఉండే మిరియాలను తీసుకోండి. మీరు పెద్దగా బయటకు వెళ్ళి డబ్బు ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉంటే ఇంట్లోవి తీసుకోండి, లేకపోతే కొత్తవి తెచ్చుకోండి, సరిపోతుంది. అలా నమ్మకంతో చెయ్యండి, మంచి ఫలితం వస్తుంది. తిన్న తర్వాత చెయ్యండి, తినకుండా ఉండి మళ్ళీ మరి ఈ పరిహారం చేస్తే ఫలితం అయితే రాదనమాట. తిన్న తర్వాత చేసేసుకున్నట్టయితే తప్పనిసరిగా మంచి అంటే పరిహారం అనేది మనకు సిద్ధింపబడుతుంది, బాగా ఫలితం కూడా అంతే చక్కగా వస్తుందన్నమాట. కాబట్టి తినేసి పరిహారం చేసేసుకుంటే మంచి రిజల్ట్ అయితే చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది మొదటి పరిహారం. ఇది గురువారం రోజు రాత్రి చేయాల్సిన పరిహారం. అమ్మవారి పేరుని ఖచ్చితంగా తలుచుకోండి. అలా తలుచుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట, మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇక రెండో పరిహారం విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో ఇంటి పరంగా పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అలానే కాకుండా మనం ఇష్టపడ్డ వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే మన మాట వినేలాగా మనం చేసుకోవాలన్నా, మన మాటకు ఎదురు లేకుండా మనం ఉండాలన్నా, అంటే మన మాట వినాలి, మన మాటని లెక్క చేయాలి, అలానే కాకుండా మన మాటని అంటే వారు పట్టించుకోవాలి. మా మాటని అసలు పట్టించుకోరు, మమ్మల్ని అసలు కేర్ చెయ్యరు, మాకు చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు మమ్మల్ని అనుకునే వారు ఏంటంటే కనుక ఈ మిరియాల పరిహారం అనేది తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. దీనికి కూడా ఖచ్చితంగా ఏడు మిరియాలు తీసుకోవాలి. ఏడే ఎందుకు తీసుకోవాలండి, ఏడెందుకు తీసుకోవాలి, అసలు ఏడే అని చెప్తున్నారని మీకు సందేహం రావచ్చండి. ఏడు మిరియాలు ఏంటంటే కనుక ఏడేళ్ల దరిద్రాన్ని దూరం చేస్తాయి. ఏడు మిరియాలు మన జీవితాన్ని మారుస్తాయి, మనకుండే ఒక సమస్యను తీరుస్తాయి. మన బాధ ఏదైతే ఉంటుందో ఆ మిరియాలు గ్రహిస్తాయి, గమనిస్తాయి. అలానే కాకుండా మనకుండే ఇబ్బంది నుంచి మనల్ని బయటపడేయటానికి కూడా ఈ మిరియాల పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఏ ఈ ఏడు మిరియాలు మన చేతుల ద్వారా మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మన యొక్క అంటే బాధ ఇబ్బంది ఏదైతే ఉంటుందో దాన్ని తొలగించుకోవటానికి కూడా ఏడు మిరియాలు అయితే చక్కగా ఉపయోగపడతాయన్నమాట. కావున మీరు ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. అందుకే మనకు పురాణ గ్రంథంలో కూడా ఏంటంటే ఏడు మిరియాలతోనే పరిహారం చేయాలని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా ఏడు మిరియాలను తీసేసుకుని ఎవరైతే మీ మాట వినటం లేదో, ఎవరైతే మీ మాటకు ఎదురు చెబుతున్నారు అంటే మన భార్య కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మన భర్త కావచ్చు, ఎవరైనా సరేనండి గుర్తుపెట్టుకోండి, మీరు అంటే వెయ్యికి వెయ్యి శాతం ఫలితం పొందుతారు. అది ఎలా అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనం ఏంటంటేనండి నార్మల్గా మనం ముందు భార్యాభర్తల గురించి చెప్పుకుందాం. భార్యాభర్తలు బాగుంటారండి, మధ్యలో ఎవరో ఒకరు వచ్చి ఏంటంటే పుల్లలు పెడుతూ ఉంటారు. అంటే మీ భర్త ఇలా ఉన్నాడు, మీ భార్య ఇలా ఉంది, అసలు చెప్తే వినదు, అది మన అత్తమామలు కావచ్చు, లేదంటే మన ఆడపడుచులు కావచ్చు, మన పక్కన వారు, ఇరుగువారు, పొరుగువారు, ఇంకా వారికి ఏం పని ఉంటుందండి, వాళ్ళ అంటే జీవితం ఎలాగో పాడైపోతూ ఉంటుంది, మిగతా వాళ్ళ జీవితాలు కూడా వారు పాడు చేయాలని చూస్తూ ఉంటారు. ఇలా ఏంటంటే కనుక మీ భర్త చూడు ఇలా ఉన్నాడు, మీ భార్య చూడు అలా చేస్తుంది, ఇలా లేనిపోని చాడీలన్నీ చెబుతూ ఉంటారనమాట. అలా చెప్పేసి ఏంటంటే భార్య భర్తల్ని, మంచిగున్న భార్య భర్తల్ని కూడా విడదీస్తూ ఉంటారు. అలా విడిపోయిన బంధాన్ని కలపటానికి, ఆ భార్య మీ మాట వినటానికి, లేదంటే కనుక మీరు చక్కగా మీ భర్తని మీ మాట వినేలాగా చేసుకోవటానికి, అంటే ఇది మంచి కోసమే అండి, మళ్ళీ మీరు అనుకోవచ్చు చెడు కోసమని కాదు, మంచి కోసం. అంటే మనం కలిసి ఉంటేనే మన పిల్లలు బాగుంటారు, మన పిల్లలు బాగుంటే మన కుటుంబం బాగుంటుంది. కాబట్టి ఏంటంటేనండి మనం బాగుండాలి అనుకునే వారైతే తప్పకుండా ఈ పరిహారం అయితే చెయ్యండి. ఏడు మిరియాల పరిహారం మీ జీవితాన్ని అయితే తప్పకుండా మారుస్తుంది. ముందు చెప్పిన పరిహారం ఏంటంటే బయట మూడు దారులు కలిసే చోట వేసుకోవాలన్నాం కదా, ఇది మన ఇంట్లోనే మనం చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం అనమాట.
మన ఇంట్లోనే మనం ఏంటంటే పరిహారం చేసేసి ఫలితం పొందవచ్చు. కేవలం ఏడు మిరియాలను తీసుకోండి. ఇది రాత్రి అన్నం తిన్న తర్వాత చేసుకోవాలి. ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఏడు మిరియాలను తీసేసుకుని మీరు ఎడమ చేతిలో పట్టుకోండి, కుడి చేతిలో పట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మనము మాట వినేలాగా చేసేసుకుంటున్నాం కాబట్టి ఎడమ చేతి వాటమే చక్కగా ఉంటుందన్నమాట. ఎడమ చేతిలో ఏడు మిరియాలను తీసేసుకుని మీ పిల్లల పేరు కావచ్చు, లేదంటే మీ భార్య పేరు కావచ్చు, మీ భర్త పేరు కావచ్చు, అంటే ఇలా మీరు ఏంటంటే కనుక మిరియాలను తీసుకొని మూడు సార్లు అనుకోండి. ఇప్పుడు నేను ఉదాహరణకండి, నా పేరు లత, మా ఆయన పేరు వచ్చేసి శ్రీనివాస్ అండి. ఇలా నేనేమంటానంటే కనుక మా ఆయన శ్రీనివాస్ నా మాట వినటం లేదు, నా మాటకు ఎదురు చెప్తున్నాడు, నా మాట అస్సలు కూడా పట్టించుకోవటం లేదు, నా మాటను అస్సలు కూడా లెక్క చేయడు అనేసి మనం ఇలా చెప్పుకోవాలి. ఆ మిరియాలకు మన బాధ చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకోండి. తీసేసుకుని మిరియాలు అందులో వేసేసి కొన్ని కర్పూర బిళ్ళల్ని వేసేసి కాల్చేసి ఆ బూడిద ఉంటుంది కదా, ఆ పొగ మన ఇంట్లోకి వచ్చినా పర్వాలేదు, కానీ అంటే అంత పొగ అయితే ఏం రాదండి. ఆ మిరియాలను కాల్చిన తర్వాత ఆ బూడిద వస్తుంది కదండి, ఆ బూడిదని వెంటనే మీకు సింకులుంటే సింకులలో పోసేయండి. లేదనుకుంటే కనుక మనకు నార్మల్గా అంటే మనకు బాసనలు కడుక్కునే గచ్చులు ఉంటాయి కదా, అంటే బయట మనకు వాకిట్లో ఉంటాయి కదండి, అక్కడ ఏంటంటే కనుక తీసుకొచ్చుకొని అక్కడే కాల్చుకొని అక్కడే నీళ్లు పోసేయండి. ఖచ్చితంగా నీళ్ళు అయితే పోయాలి, అంటే తొక్కుట్లో చేయకండి. మళ్ళీ మనం ఎక్కడైతే అంటే బాసనలు కడిగేసుకుంటామో ఆ ప్లేస్లో చేసేసుకోండి. అలా అని మళ్ళీ మీరు వేరే దగ్గర అంటే చెడు దగ్గర చేయకండి, అంటే చెడుగా ఉంటుంది కదా అక్కడ చేయకండి. మీ ఇంట్లో కేవలం ఇలా మీకు ఉండే అంటే సింకులు అంటాం కదా, సింకులే సింకులే అండి, సింకుల దగ్గర. లేకపోతే ఏంటంటే కనుక ఇలా మనకు అంటే బాసనలు కడుక్కునే గచ్చులు ఇలా ఉంటూ ఉంటాయి మనకు పల్లెల్లో. అలా ఏంటంటే కనుక ఆ గచ్చుల దగ్గర కూడా అప్పటికప్పుడు చేసేసి నీళ్ళను పోసేస్తే సరిపోతుందన్నమాట. చూడండి, మీరు ఇది చేసిన తర్వాత ఒక రాత్రిలో తెల్లారిన తర్వాత మీ భర్త మీతో బాగా మాట్లాడతాడు. అంతే, మరీ అంత ఒకటేసారి ప్రేమ మొత్తం చూపిస్తాడని కాదు, ఎంతో కొంత మార్పునైతే మీరు తప్పనిసరిగా చూస్తారు. ఆ తర్వాత మీ భార్య కూడా కొంచెం మీతో బాగా మాట్లాడటం. ఒకవేళ మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు అస్సలు కూడా మన మాట వినరే వినరు, మన పిల్లలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, అసలు వినుర్రి అని మన మాట అని మనం ఎంత చెప్పినా మంచి చెప్పినా వారికి చెడుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ చెడు కూడా మనం పోగొట్టుకోవడానికి, ఆ చెడు నుంచి కూడా మనం బయటపడటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఇలా మీరు అన్ని కలిపి చేయకండి. ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అన్ని కలిపి చేయకూడదండి. ఎందుకంటే పిల్లల పిల్లల పరంగా చేసుకోండి, మీది మీ పరంగా చేయండి, కానీ అన్ని కలిపి మాత్రం చేయకండి. ఒకటే చేయండి, పది మాత్రం చేయకండి. ఇప్పుడు మీ పిల్లల పరంగా చేసుకుంటారా, మీ ఆయన పరంగా చేసుకుంటారా, అది మీ ఇష్టం, కానీ ఒకటి మాత్రమే చేసుకోండి. అలా చేసుకుంటేనే మనకు ఫలితం అయితే అధికంగా వస్తుంది. అలా మిరియాలు కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక మనలో మనకు తెలియకుండా నెగిటివ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది కదండి, అది నెగిటివ్ కిందకే వస్తుందన్నమాట. ఆ నెగిటివ్ అనేది పూర్తిగా మనసులో నుంచి తొలగిపోతుంది. అలా తొలగిపోయినప్పుడు మన మీద జాలి ప్రేమ మాత్రమే ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనని వాళ్ళు గౌరవిస్తారు, మనని అంటే చాలా వరకు కూడా మంచిగా చూసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి చెయ్యండి మీకు ఫలితం మీరే చూస్తారనమాట మీ కళ్ళతో. ఎందుకంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడే పరిహారాలన్నీ కూడా తప్పు కాదు, చాలా అద్భుతమైన పరిహారాలు అనమాట. ఇవి అనుభవాలతో చెప్పబడ్డ పరిహారాలు కాబట్టి వీటిని మనం ఆచరించుకోవటం వల్ల అయితే మనకు మంచి ఫలితాలే వస్తాయన్నమాట. ఇలా కాల్చేసి వెంటనే నీళ్లను పోసేయండి, చాలా ఈజీ పరిహారం. ఇలా నెలలో ఒక్కసారి కాకపోయినా రెండు నెలలకు ఒకసారి అయినా సరే చేస్తూ ఉండండి. గురువారం రోజు రాత్రి అన్నం తిన్న తర్వాత మాత్రమే చేసుకోండి, మంచి ఫలితం అయితే రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట.